ఇది జాగృతి తెలుగు వారపత్రిక జనవరి ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు సంచిక నుంచి సమర్పించటం జరుగుతోంది. శీర్షిక ఇది పరీక్షా సమయం. ఫిబ్రవరి, మార్చ్ భారత విద్యార్థులందరికీ పరీక్షాకాలం. ఆ రెండు నెలల్ని వార్షిక పరీక్షల సీజన్గా పరిగణిస్తారు. మార్కులు, ర్యాంకుల వేటలో విద్యార్థిని విద్యార్థినులు, తల్లిదండ్రులు, పాఠశాల యాజమాన్యాలు తమ తమ కృషిని ముమ్మరం చేస్తారు. ఏ వయసులో అయినా పరీక్ష అంటేనే ఒక రకమైన ఒత్తిడికి గురి చేస్తుంది. మంచి ఫలితాలు సాధించాలనే ఆశావహ మానసిక ఒత్తిడి లేదా పాజిటివ్ స్ట్రెస్ ఉన్న యువత పరీక్షల్లో ఉత్తమ ఫలితాలను పొందుతారు. పరీక్షలకు తయారవుతున్న విద్యార్థులు అతిగా ఆలోచిస్తూ ఏమవుతుందో అనే అనవసర ఆందోళనలు, తీవ్రమైన ప్రతికూల ఒత్తిడులు ఫలితాలను తారుమారు చేస్తాయని తెలుసుకోవాలి. తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, సహచర విద్యార్థుల ప్రభావం కూడా విద్యార్థులపై పరీక్షల ఒత్తిడిని పెంచుతుందని గమనించాలి. పరీక్షల్లో తాహతుకు మించి అత్యుత్తమ ఫలితాలు సాధించాలని లక్ష్యంగా పెట్టుకున్న యువతలో పరీక్షల ఆందోళన తారాస్థాయికి చేరి ఫలితాలను మరింత ప్రతికూలంగా ప్రభావితం చేస్తాయి. గత పరీక్షల్లో పొందిన మార్కులు లేదా ర్యాంకుల కంటే కొంతైనా మెరుగైన ఫలితాలను సాధించాలనే ఆచరణయోగ్య లక్ష్యాలను నిర్దేశించుకోవాలి. మన శక్తి సామర్థ్యాలకు మించి మార్కులు లేదా ర్యాంకులు రావాలని ఆశపడటం వల్ల మన చదువులపై ప్రతికూల ప్రభావాలు పడటంతో పాటు గతం కన్నా తక్కువ స్థాయిలో ఫలితాలు వస్తాయి. పరీక్షలు, అనవసర ఆందోళనలు మన శారీరక, భావోద్వేగ ప్రతికూలతలకు దారితీస్తాయి. తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు పిల్లలపై అతిగా ఆశలు పెట్టుకోవడం, సహచరుల ఫలితాలను చూసి ఆత్మ న్యూనతకు గురి కావటం సాధారణంగా జరుగుతుంది. ప్రతికూల ఒత్తిడి పెరిగిన యువతలో ఏకాగ్రత సడలటం, ఆందోళనలు పెరిగి ఎక్కువ సమయం చదవకపోవటం జరుగుతుంది. పరీక్షలంటే భయం పెరిగిన యువతలో శారీరకంగా అతిగా చెమటలు పట్టడం, వాంతులు, జీర్ణ సంబంధ సమస్యలు, గుండె వేగం పెరగటం, శ్వాస మందగించటం, తలనొప్పి, కోపం పెరగటం, అధిక బీపీ, ప్రతికూల ఆలోచనలు వెంటాడటం, భయ దాడి లాంటి అవలక్షణాలు కనిపిస్తాయి. భావోద్వేగ ఆందోళన వల్ల అభద్రతా భావం, తన శక్తి మీద నమ్మకం తగ్గటం, నిస్సహాయ స్థితి, ఏదో తెలియని లోపం వెంటాడటం, ప్రతికూల స్వయం భావనలు, అనవసర ఆలోచనలు వెంటాడటం, నిరాశ నిస్పృహలు మేల్కొనటం లాంటి మానసిక ప్రతికూల లక్షణాలు బయటపడతాయి. వీటికి తోడుగా ఏకాగ్రతకు భంగం కలగటం, చంచలత్వం, వాయిదా వేసే ప్రవృత్తి పెరగటం, ఇతర సహచరులతో అనవసరంగా పోల్చుకోవటం, నిద్రలేమి సమస్యలు సాధారణంగా కనిపిస్తాయి. కొన్ని జాగ్రత్తల ద్వారా మనం ఒత్తిడిని జయించే అవకాశం ఉంది. రాబోయే పరీక్షలకు ముందుగానే ప్రణాళికలు తయారు చేసుకుని చదవటం ప్రారంభించాలి.
పరీక్షా ఫలితాల వల్ల అనవసర ఆలోచనలు మన ఏకాగ్రతను మింగేస్తాయి. దీన్ని అధిగమించాలి. సబ్జెక్టుల వారీగా ప్రణాళికలు రాసుకుని ప్రాధాన్యతా క్రమంలో చదవటం మంచిది. చదివిన పాఠాలు ఎంతవరకు గుర్తున్నాయో తెలుసుకోవటానికి స్వయం పరీక్షలు రాయాలి. చదువుతున్న సమయంలో గంట లేదా రెండు గంటలకు ఒకసారి స్వల్ప విరామం తీసుకోవటం, దీర్ఘ శ్వాసలు తీసుకోవటం ఏకాగ్రతను మెరుగుపరుస్తాయి. గత పరీక్షలో పొందిన మార్కుల కన్నా ఎక్కువ రావాలనే లక్ష్యాలు మంచి ఫలితాలను ఇస్తాయి. నిన్నటికన్నా నేడు మెరుగైతే మనం ప్రగతి బాటన నడిచినట్లే అని నమ్మాలి. మన మీద మనకు నమ్మకం ఉండాలి. మనం చదివే చదువుపై అనవసర ప్రతికూల ఆలోచనలకు స్వస్తి పలకాలి. నా శక్తివంచన మేరకు చదువుతున్నాను, నేను మంచి ఫలితాలను సాధించగలను. నేను అనుకున్న ఫలితాలు పొందకపోయినా రానున్న పరీక్షల్లో మెరుగుపరుచుకోగలను లాంటి ఆత్మవిశ్వాసాన్ని పెంచే ఆశావహ ఆలోచనలు మన ప్రతిభను పెంచుతాయి. దినచర్యను నిర్ణయించుకుని మధ్య మధ్య పాలు లేదా పళ్లరసం వంటివి తాగుతూ మానసిక ఆరోగ్య పరిరక్షణకు కృషి చెయ్యాలి. చక్కెర అధికంగా ఉన్న ఆహారానికి దూరంగా ఉండండి. చదవటాన్ని వాయిదా వేయొద్దు. మధ్య మధ్య ధ్యానం చేయటం అలవాటు చేసుకోవాలి. చదువుతున్న పాఠంలోని ముఖ్యాంశాలను అండర్లైన్ చేసుకోవటం మంచిది. గ్రాఫ్లు, లెక్కలు, డయాగ్రామ్స్, సూత్రాలు, సమీకరణాలు లాంటి అంశాలను చదివే సందర్భంలో రాసుకుంటూ చదవటం మంచిది. ఒక్కసారి రాస్తే పదిసార్లు చదివినట్టే అని తెలుసుకోవాలి. కఠినమైన అంశాలంటూ పక్కన పెట్టడం మంచిది కాదు. ప్రతిరోజు కొన్ని నిమిషాలు శారీరక వ్యాయామానికి కేటాయించండి. అవసరమని భావించినప్పుడు మీకు ఇష్టమైన టీచర్ లేదా సలహాదారుతో మాట్లాడండి. పరీక్ష రోజు తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తలు. పరీక్ష రోజున కనీసం పదిహేను నుంచి ముప్పై నిమిషాల ముందు పరీక్షా కేంద్రానికి చేరే విధంగా ప్రణాళిక వేసుకోవాలి. పరీక్షకు వెళ్లే ముందు అతిగా తినటం మంచిది కాదు. ప్రోటీన్లు అధికంగా ఉన్న నట్స్, గింజలు, చేపలు లాంటివి ఆహారం మితంగా తీసుకోవాలి. అవసరం అనిపించినప్పుడు కొద్దిపాటి నీరు తాగండి. పరీక్షకు ముందు రోజు సమయానికి నిద్రపోవాలి. సమయానికి చేరలేమేమో అనే ఆందోళనలు మన ఏకాగ్రతకు భంగం కలిగిస్తాయి. పరీక్ష హాలుకు తీసుకుపోవాల్సిన హాల్ టికెట్, పెన్నులు, పెన్సిళ్లు, ఇతర సామాగ్రిని ముందుగానే సిద్ధం చేసుకోవాలి. ఒక్క నిమిషం ఆలస్యమైనా పరీక్ష హాల్లోకి అనుమతించరని గుర్తుంచుకోవాలి. పరీక్ష హాల్లో ఒత్తిడి పెరిగినట్లు అనిపిస్తే ఒకటి రెండు నిమిషాలు కళ్ళు మూసుకుని నిశ్శబ్దం పాటించి దీర్ఘ శ్వాసలు కొన్ని తీసుకుని వదలటం చేసిన తర్వాత మళ్లీ రాయటం మొదలుపెట్టండి. సమాధానాలు రాస్తున్నప్పుడు సమయపాలన పాటించండి. చివరి నిమిషాల్లో ఆందోళనలు పెరిగే పనులు చేయొద్దు. పరీక్షలు రాసేటప్పుడు ఇతర సహచరుల వైపు అస్సలు చూడొద్దు. మార్కులను బట్టి ఏ ప్రశ్నకు ఎంత సమయం కేటాయించాలో నిర్ణయించుకోండి. కనీసం పది నుంచి పదిహేను నిమిషాల ముందు రాయటం పూర్తి చేసి ఏం చేశామో, ఎలా చేశామో పేపర్ను తిరిగేసి పరిశీలించండి.
ఒకటి రెండు చిన్న ప్రశ్నలకు సమాధానాలు సరిగా రాయకపోయినా దాని గురించి అనవసర ఆందోళన చెందితే రాబోయే ప్రశ్నలపై దాని ప్రతికూల ప్రభావం పడుతుందని మరవరాదు. నీపై నీకు నియంత్రణ ఉండే విధంగా చూసుకోవాలి. పరీక్ష పూర్తయిన తర్వాత ఎలా రాశామో అంచనా వేయొచ్చు, కానీ అతిగా దాని గురించి ఆలోచించొద్దు. తల్లిదండ్రుల పాత్ర. పరీక్షల పట్ల ఆశావహ ఆలోచనలు మెరుగైన ఫలితాల్ని అందిస్తాయని, నేను బాగా చదవగలను, ఉత్తమ ఫలితాల్ని సాధించగలను అనే ఆలోచనలు మన ప్రతిభకు ఊతమిస్తాయి. శక్తివంచన మేరకు కృషి చేయటం, పరీక్షలను చక్కగా రాయటం, ఫలితాల పట్ల ముందే అతిగా ఆశలు పెట్టుకోవటం మానండి. ఆత్మవిశ్వాసం పెంచే విధంగా మన మీద మనకు నమ్మకం కలిగి ఉండాలి. తల్లిదండ్రులు పిల్లల్ని అనవసర ఆందోళనలకు గురి చేయొద్దు. శక్తికి మించిన భారాన్ని మోపొద్దు. సమతుల ఆహారం ఇవ్వండి. ఇతర పిల్లలతో పోల్చడం మానేయండి. ప్రేరణాత్మక వాతావరణం కల్పించండి. మార్కులు అతిగా రావాలని ఇబ్బంది పెట్టకండి. ఉత్తమ పుస్తకాలు, చదివే వాతావరణం, కుటుంబ ప్రశాంతత, ఏకాగ్రత పెంచే సౌకర్యాల కల్పన చేయటం మరవరాదు. మన పిల్లల శక్తి సామర్థ్యాల్ని తెలుసుకుని వారికి మార్గనిర్దేశనం చేయండి. పరీక్షలంటే బ్రహ్మ విద్య కాదని, నీ జ్ఞాపక శక్తికి ఒక పరీక్ష అని, దానితోనే జీవితం ముడిపడి ఉందనే భావనలను చెరిపివేస్తూ జీవితాంతం ఒకదాని తర్వాత మరొకటి పరీక్ష ఉంటుందని తెలుసుకోవాలి. పరీక్షలే జీవితం కాదని, జీవితంలో పరీక్షలు ఒక చిన్న భాగమని పిల్లలకు ధైర్యం నూరిపోద్దాం. వారి ఎదుగుదలకు మనం చేయూతనిద్దాం. ఇది జాగృతి తెలుగు వారపత్రిక జనవరి ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు సంచిక నుంచి సమర్పించటం జరిగింది. శీర్షిక ఇది పరీక్షా సమయం. నమస్కారం.